మాది వి- రాజన్న సిరిసిల్ల జిల్లా. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల్. మాకు గ్రామ పంచాయతీ ఆ, ఎలక్షన్లో నోటిఫికేషను చెప్పారు. దాంట్లో ప్రతిసారి మా గ్రామ పంచాయతీలో మూడు వార్డు మెంబర్లు రిజర్వేషన్గా వచ్చేటి. ఇప్పుడు మొన్నటి నోటిఫికేషన్లో మా బంజేరు గ్రామ పంచాయతీలో ఎస్సీలకు ఒక్కటి కూడా కేటాయించకపోవడం చాలా తప్పుగా ఉందని చెప్పేసి మేము ఈరోజు సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల కలెక్టరేట్కు ఆ, రావడం జరిగింది. ఆ, కలెక్టర్ గారికి మ్, మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఏ విధంగా ఏ సర్వే ప్రకారం చేసిర్రు? ఇక్కడ సర్పంచులు ఏదైనా మారచ్చు, చేయొచ్చు, కానీ ఒక వార్డు మెంబర్లు కూడా ఆ, దీన్ని కరెక్ట్ లెక్కలో తీసుకోలేదు. దీన్ని మళ్ళీ ఆ, మాకు రిజర్వేషన్ వార్డు మెంబర్లు కరెక్ట్ చేయాలని చెప్పేసి ఆ, విన్నపము. ఇంకొకటి ఏమిటంటే వీర్నపల్లి మండల్లో మండల్లా మండల్ వైజ్గా ఐదు ఎంపీటీసీలు కేటాయించారు. ఐదు ఎంపీటీసీలలో బీసీలకు రెండు ఇచ్చిర్రు, ఎస్టీలకు రెండు ఇచ్చిర్రు. పోనీ ఒక ఎస్సీలకు ఒక్కటన్నా ఇయ్యద్దా? ఎస్సీలు మండల్లో లేరా? ఓట్లు వేస్తలేరా? వీళ్లకు ఎస్సీలు ఆ, కనుమరుగైపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎస్సీల ఓట్లు కూడా ముఖ్యమే. కాబట్టి ఎస్సీ ఎంపీటీసీ వీర్నపల్లికి ఒక ఎస్సీ ఎంపీటీసీగా కూడా కేటాయించకపోవడం బాధాకరంగా భావిస్తా ఉన్నాం. ఆ, రెండవది, మూడవది, ఇది ఏ విధంగా చేసిర్రో అధికారులు, ఆ, వాళ్ళకు ఎవరు సూచనలు ఇచ్చారో కానీ తప్పకుండా దీని మీద కలెక్టర్ గారు చర్య తీసుకొని, ఆ, ఎమ్మెల్యే గారు కూడా ఆదిశీనన్న దీని మీద చర్య తీసుకొని మార్పులు చేర్పులు చేసేది ఉంటే చేయాలని చెప్పేసి వారికి విన్నవిస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పడినటువంటి మారుమూల మండలం వీర్నపల్లి మండలంలో బంజేరు గ్రామంలో ఉమ్మడి మద్దిమల్ల గ్రామంలో మూడు గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. ఒకటి మద్దిమల్ల తాండా, మద్దిమల్ల, బంజేరు గ్రామం. సరే, అప్పుడు ఉమ్మడి గ్రామం నుంచి తాండాలు గ్రామ పంచాయతీలు ఏర్పడినటువంటి సందర్భం అంటే తాండాలో ఎస్టీ పాపులేషన్ ఉంటుంది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి ఏర్పడేటువంటి ఒక మద్దిమల్ల తాండాలో బీసీ మహిళకు సర్పంచ్ కేటాయించడం జరిగింది. అక్కడ అసలు ఒక ఓట్లు కూడా బీసీ మహిళ బీసీల ఓట్లు లేవు, కానీ ఆడ బీసీ మహిళను కేటాయించారు. అక్కడ వార్డు మెంబర్లు కూడా అందరూ ఎస్టీ మెన్ are women కేటాయించాలి. అక్కడ వార్డు మెంబర్లు మూడు వార్డులు కూడా జనరల్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా బంజేరు గ్రామంలో దాదాపుగా ఏడు వందల ఓట్ల జనాభా ఉంటుంది. అందులో ఎస్సీ పాపులేషన్ దాదాపుగా టూ ఎయిటీ వరకు ఉంటుంది. ఈ టూ ఎయిటీ ఉన్నటువంటి ఎస్సీ పాపులేషన్లో మూడు వార్డు మెంబర్లు కేటాయిస్తారు ప్రతి సంవత్సరం. ఉమ్మడి గ్రామం గ్రామ పంచాయతీలో కూడా వాళ్ళకు మూడు వార్డు ఉండేవి. ఈ గ్రామం ఏర్పడిన తర్వాత ఎస్సీలు కూడా ఒక వార్డు మెంబర్ కేటాయించకపోవడం చాలా విస్మయానికి గురవుతూ ఉన్నాం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం ఇస్తే సంతోషం, కానీ ఎస్సీ ఎస్టీలకు తగ్గించడం పట్ల చాలా విస్మయానికి గురవుతూ ఉన్నాం. కాబట్టి ఈ మండలంలో రిజర్వేషన్లు ఏ వార్డు చూసినా, ఏ గ్రామం చూసినా సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఇది సరైన ప్రాతిపదిక జరగలేదనేది మా యొక్క భావన. కాబట్టి దీన్ని మరొకసారి పునరాలోచించి ఈ రిజర్వేషన్ను మరొకసారి పునఃసమీక్షించి ఖచ్చితంగా అక్కడ పాపులేషన్ ఏది ఉంటుందో దాన్ని కేటాయించాలి. ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇవన్నీ మళ్ళొకసారి దీన్ని మేము పునరా ఆలోచించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని ఇవ్వడానికి మేము మా ఊరు తరపున అందరం మేము వచ్చామున్నాం. కాబట్టి ఒకసారి ఆలోచించాలని కూడా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. Thank you.